Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ సత్యవాకు నీకోసం నీ ఇంటి ముంగటికి తీసుకొచ్చాను. ఆఖరి వరకు చిరునవ్వుతో విను. నీ మనసు కోరే సందర్భం నెరవేరే సమయం వచ్చేసింది. దానిని అందుకోవడానికి నువ్వు కూడా రెడీగా ఉన్నావు కదా బిడ్డ. కానీ ఎందుచేతనో నీ మనసు కొంచెం అలజడిగా ఉంది. నా దగ్గర ఉన్న ఫలితం పొందే విధానం విలకంగా చెప్తాను. నీ మనసుని నిలకడ చేసుకొని నా మీద మనసు త్రిప్పు. నా మహిమలు నువ్వు ప్రత్యక్షంగా చూస్తావు కదా, నన్ను గుర్తించగలుగుతావు కదా, నా మాటలను నువ్వు వినగలుగుతున్నావు కదా. అలాంటప్పుడు ఎందుకు నీకు దిగులు పడతావు చెప్పు? సరైన సమయంలో అన్నిటినీ నీకు చేరుస్తానమ్మా. నీకు కావలసింది నీకు అందిస్తాను అని తెలుసుకో. నువ్వు మొక్కే మొక్కులు అన్నీ కూడా తీరుస్తానని నీకు బాగా తెలుసు. కానీ తెలియకుండానే ఈ గందరగోళం నీకు వచ్చేస్తుంది. నీ తల నుంచి తోక వరకు నీకు కవసంలాగా నేను అండగా ఉన్నాను కదా బిడ్డ. నీ వ్యాపారం ఏదైనా సరే, నీ పని ఏదైనా సరే, అది నా పనిగా చేసి నీకు పనైపోయింది అనే ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నాను కదా. చూడగలిగేది చూసే వస్తువు నేనుగా ఉన్నాను. ఇంతగా నీకోసం పాటుపడుతుంటే ఎందుకు నీకు భయం? భయపడకుండా ఉండమ్మా. దేని కొరకు ఆరాటపడవద్దు. నీ బాబా కోసం మాత్రమే ఆరాటపడు బిడ్డ. దిగులుని చేతిలో ఉంచుకొని ఉండకు. నీ కన్నీరు తుడిచేందుకు, నిన్ను కాపాడేందుకు నేను ఉన్నానని మరువకు. నేను నీతో ఉన్నానని గుర్తించు. అవును తల్లి, ఆత్మార్థమైన భక్తి ఎక్కడుంటుందో అక్కడ నేను తప్పకుండా ఉంటాను. ఈ సృష్టిలో నమ్మకాన్ని నింపుకొని నాలో ప్రవేశించు. అతి త్వరలో నా దర్శనం కూడా నువ్వు పొందుతావు. నన్ను దర్శించిన తర్వాత నువ్వు పొందే ఆనందం అంతా ఇంతా కాదు. ఆ ఆనందాన్ని నేను చూడాలని కూడా నాకు ఆశగా ఉంది. ఇప్పుడు నీ మనసు నీళ్లు నూనె వలె కలవకుండా ఉన్నాయి కదా. నీ కంటి రెప్పలు కూడా పైది పై రెప్ప కింద రెప్ప కలవకుండా నిద్ర లేకుండా ఉన్నావు. జరిగేది జరగని అని నిరుత్సాహంగా ఉన్నావు. ఒకటి తెలుసా తల్లి, ప్రకృతి చూపించలేని దర్శనం ఏదీ లేదు. ఒక్కసారి వర్షం వచ్చింది అంటే నువ్వు మళ్ళీ మళ్ళీ మేఘంలా మారి ఆ వర్షం భూమికి చేరుతుంది. అలాగే జీవితం ఒక్కసారి జరిగిన సంఘటన మళ్ళీ మళ్ళీ జరగదేమోనని ఎవ్వరూ చెప్పలేరు. అలాగే తిరిగి తిరిగి మళ్ళీ అదే జరుగుతుందా అని కూడా చెప్పలేరు. కానీ ఈ సాయి బిడ్డగా ఉన్న నీకు నువ్వు అనుకునేలాగా భయపడేలాగా ఏం జరగదు. నేను అనుమతించను కూడా తల్లి.
నీకు వ్యతిరేకంగా జరిగేందుకు నేను అనుమతించను. నీ మనసు అలజడి పడేలా ఏం జరగదు బిడ్డా. నేను నా భక్తుల హృదయాలలో నివాసం చేస్తాను. ఇంకా నీకు అర్థం కాలేదు. నీ ప్రతి కదలికకు మూలాధారం నేనుగా ఉన్నానమ్మా. నీ మనసులో ఉన్న ఆలోచన నాకు తెలుసునా లేదా తెలియకుండా ఉంటుందా చెప్పు? నువ్వు వేసే ప్రతి అడుగుని నేను నా అనుమతి లేనిదే జరగదు. నువ్వు అనుకున్న ఏం కూడా చేయలేవు. ఎందుకంటే ఎప్పుడో నువ్వు నా కట్టుబాటులోకి వచ్చేసావు. నువ్వు నా బిడ్డవు తల్లి. నిన్ను ఆడించేది నేనే. నీ పయనం నేను నడిపించే దారి కూడా నేనే. నువ్వు చెయ్యాలనుకున్న పని నా ఆశీర్వాదానిదే. నా ఆశీర్వాదంతో నువ్వు గొప్ప స్థాయికి వెళ్ళడం అతి త్వరలో జరుగుతుంది. నిన్ను పుట్టించిన నన్ను గోపురం పైన పెడతావు. దానికోసం నీకు తోడుగా నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. సాయి బిడ్డ జీవితానికి ప్రతి కన్నీటి చుక్కకి సమాధానం ఉంటుంది. నీ దుఃఖ జీవితానికి కూడా ఆనందాన్ని చేస్తాను. కాబట్టి దిగులు పడవద్దమ్మా. నీ కష్టం తీర్చడానికి, నిన్ను దరి చేరడానికి నీ దగ్గరికే నీ ఇంటికి వచ్చాను. ఇప్పుడు నా మాటలు వింటున్నావు అంటే నేను నీ ఇంటి వరకు వచ్చాననే అర్థం బిడ్డ. అన్ని కష్టాలను తీరుస్తాను, ధైర్యంగా ఉండు. నువ్వు భాగ్యశాలివి అని తెలుసుకో. సిరి సంపదలు కలవారే భాగ్యశాలిలా అంటే అది నిజం కాదు. అలా అనుకోవద్దు. పాపాలను అంటని వారే భాగ్యశాలులు. సాయి బిడ్డవైన నువ్వు భాగ్యశాలివి తల్లి. ఎలాంటి పాపమూ నీకు అంటదు. అదే సంతోషమైన జీవితాన్ని కూడా ఇస్తుంది. నువ్వు తెలుసో తెలియకో కొందరికి చేసిన తప్పులను భయపడి నన్ను వెతుక్కుంటున్నావు కదా. నన్ను కోరేటప్పుడు నా భక్తునికి బిడ్డగా నువ్వు అర్హత పొందావు తల్లి. ఇతరులతో వితండవాదం వదులు. నీ వల్ల అయినంత సాయం చెయ్యి. ఆ సాయంకు నీకు క్లిష్ట పరిస్థితుల్లో నిన్ను కాపాడుతుంది. నీ ఇష్టదైవం నీ దగ్గరకు చేరుస్తుంది. దెబ్బకి దెబ్బ అని మర్చిపో. అలా ఇతరుల్ని దెబ్బ తీయవద్దు. నిన్ను దెబ్బ కొట్టిన వారికే ఆ పాపం చేరుతుంది. కావున తిరిగి వారిని సాధించాలనో దెబ్బ కొట్టాలనో పగ తీర్చుకోవాలనో అనుకోవద్దు. నీ జీవితం మాత్రమే చూసుకో. నువ్వేం చేయాలో మాత్రమే ఆలోచించు. దేనికోసం అల్లాడవద్దు తల్లి. ఎవరిని చూసి కూడా కుళ్ళుకోవద్దు. నిన్ను కాపాడటానికి గట్టును చేర్చే బాధ్యత నాది. నీకోసం అంతులేని సంతోషం ఎదురుచూస్తుంది బిడ్డ. అన్నీ జరుగుతాయి, మంచిగా జరుగుతాయి. నీ జీవితానికి మంచి జరిగే విషయాలు మాత్రమే జరిపిస్తాను. అవి జరిపించటానికి నేనున్నాను కదా. ప్రతి ఒక్క రోజు నిన్ను వెతుక్కుంటూ వచ్చి నా సత్యవాకులు నీ దగ్గర చేరుస్తున్నానంటే నువ్వు భాగ్యశాలివే కదా. ఇదే నీ జీవితానికి మంచి కల్పించే మొదటి సంకేతం.
నన్ను గుర్తించు, నా సత్యవాక్కులు మనసులో నిలుపుకో, నా నామాన్ని జపిస్తూ ఉండు, మంచిగా బ్రతుకు ఇస్తానమ్మా. నీ ప్రాణానికి అడ్డుగా, నీ ఆశకు అడ్డుగా ఎవరు ఎదురొచ్చినా వారికి మించి 100 దారులు నేను నీకు చూపిస్తాను. నువ్వు చెయ్యాల్సిన పనులన్నీ సవ్యంగా చేస్తాను. నీ మనసు ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నీ కంటి నిండా నిద్రపోయి నీ మనసుని అలజడి లేకుండా ఉంచుకోవడమే. మిగతాదంతా నేను చూసుకుంటాను బిడ్డ. నీ బాబా నేనుండగా నీకు భయం ఎందుకు తల్లి అని బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన సందేశం ఇచ్చారు ఫ్రెండ్స్. ఇందులో ప్రతి వాక్కు బాబాగారి వాక్కు, ఆయన ఏం చెప్పారో అది అక్షరాలా చేస్తారు. కాబట్టి మనకు ఎలాంటి భయము లేకుండా నిశ్చింతగా మన సమస్యలు కానివ్వండి, మన పరిష్కార మన కష్టాలు కానివ్వండి, మన దిగులులు కానివ్వండి, అన్నింటినీ ఆయన పాదాల చెంత పెట్టేసి మనం రిలాక్స్గా ఉన్నామంటే బాబానే అన్నిటినీ చూసుకుంటారు. ఎందువల్లంటే మనం ఆయనకి ఒక పని అప్పచెప్పేసామంటే ఇంకా పూర్తి మన బాధ్యత ఆయనే చూసుకుంటారు. ఆయన మీద మనం చేయవలసింది నమ్మకం మాత్రమే ఉంచుకోవటం, కొద్దిగా ఓపికగా ఎదురు చూడటం. ఎందువల్లంటే ఎంత ఓపికగా ఉంటామో మనకు అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. అర్జెంట్ అర్జెంటుగా మనకు జరిగిపోవాలంటే ఇంతే ఒక ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక మజ్జిగ చిలుకుతాము, హదరాబదరా కొంచెం స్పీడ్గా చిలికేసి అయిపోగొట్టేస్తే కొద్దిగానే వెన్న వస్తుంది. కొంచెం నిదానంగా అందులోని మజ్జిగలోని వెన్న అంతా తీయాలంటే కొంచెం సమయం పడుతుంది కదా, అప్పుడే అందులోని వెన్నంతా మనం తీయగలుగుతాం. అలాగే కొంచెం ఓపిక పట్టామంటే మనకు కావలసిన అద్భుతాన్ని బాబాగారు ఇస్తారండి. అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.